చాక్లెట్ కేక్ని సాఫ్ట్గా, స్పంజీగా కుక్కర్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇలా చేసిన వెంటనే అలా ఫినిష్ చేసేస్తారు, అంత బాగుంటుంది. ఒక బౌల్లోకి పావు కప్పు నూనె, హాఫ్ కప్పు పెరుగు, 1 టీ స్పూన్ వెనీలా ఎసెన్స్, 1 కప్పు చక్కెర పొడి, హాఫ్ కప్పు పాలను వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్ట్రైనర్ని పెట్టుకొని 1 కప్పు మైదాపిండి, హాఫ్ కప్పు కోకో పౌడర్, 1 tea spoon baking powder, half tea spoon వంట సోడా, చిటికెడు ఉప్పు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే కేక్ని బేక్ చేసుకోవడానికి బేకింగ్ ట్రే లేదంటే ఇలా ఒక బౌల్ని తీసుకోవాలి. నా దగ్గర బటర్ పేపర్ లేదు కాబట్టి A4 size పేపర్కి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకుని తీసుకుంటున్నాను. మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని ఇప్పుడు ఇలా ట్రేలో వేసేసుకొని ఒకసారి ట్యాప్ చేసేసుకుని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోవచ్చు. కేక్ని బేక్ చేసుకోవడానికి ప్రెషర్ కుక్కర్లోకి క్రిస్టల్ సాల్ట్ని వేసుకుని 10 మినిట్స్ పాటు ప్రీ హీట్ చేసుకోవాలి. తర్వాత ఒక స్టాండ్ని లేదా ఒక బౌల్ని పెట్టి కేకింగ్ ట్రేని కూడా పెట్టుకొని పైనుంచి ఇలా ఒక బౌల్ని పెట్టి మీడియం ఫ్లేమ్లో 30 మినిట్స్, లో ఫ్లేమ్లో 10 మినిట్స్ పాటు బేక్ చేసుకోవాలి. తర్వాత చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసుకోవచ్చు. సో సాఫ్ట్గా, స్పంజీగా ఉండే చాక్లెట్ కేక్ రెడీ అయిపోయింది. ఇలా చేసి పిల్లలకి ఇస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. Thanks for watching.